Welcome back to Sunny and Mokshi vlogs. చేపలను తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయండి. ఈ కలర్ చేపని తినడం వల్ల గుండెపోటు, బీపీ అనేది రాకుండా నివారించవచ్చు. ఈ కలర్ చేపని తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో, అలాగే గర్భిణీ స్త్రీలు తినొచ్చో తినకూడదో అన్నింటినీ తెలుసుకుంటూ ఈ చేపల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
ఈ చేప పేరు శంకర అంటారండి chennai side. నాకు తెలుగులో పేరు తెలియట్లేదు. ఈ శంకర చేప అనేది సంవత్సరం మొత్తంలో చాలా బాగా అనేది దొరుకుతుంది.
ఈ చేప అనేది మరీ పెద్దగా ఉండదు, మరీ చిన్నగా ఉండదు, మీడియంగా ఉంటుంది. అందుకే ఈ విధంగా నేను పీసెస్గా కట్ చేయకుండా చేపనే క్లీన్ చేసుకునేసి ఈ విధంగా ఘాట్ అనేది పెట్టించుకున్నాను. అప్పుడే మసాలా అనేది లోపలికి బాగా దిగుతుంది. ఈ చేపకి ముళ్ళు కూడా ఎక్కువ ఉండదండి, మధ్య ముళ్ళు మాత్రమే ఉంటుంది. ఎక్కువగా చిన్న చిన్న ముళ్ళు అనేది కూడా ఉండదు. ఈ చేపతోటి పులుసు చేసుకున్నా బాగుంటుంది, అలాగే ఫ్రై చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేపల ఫ్రైలోకి కావాల్సిన మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చేద్దాం, వచ్చేయండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను, అలాగే తగినంత ఉప్పు అనేది వేసుకుంటున్నాను, అలాగే కొంచెం పసుపు, అలాగే ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది మన ఇష్టం అండి, మన టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకుందాము. ఇక్కడ వన్ స్పూన్ గరం మసాలా అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుందాము. తర్వాత ఫిష్ ఫ్రై మసాలా అనేది షాప్స్లో దొరుకుతుంది కదండి, ఇక్కడ one spoon fish fry masala అనేది కూడా వేసుకునేస్తాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకునేద్దాము. ఇక్కడ నేను రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకునేస్తున్నాను. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అర నిమ్మకాయ అనేది స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఆ సీడ్స్ రాకుండా ఈ విధంగా నేను విత్తనాల్ని తనిగా తీసుకునేస్తున్నాను. అర నిమ్మకాయని ఈ విధంగా మొత్తం స్క్వీజ్ చేసుకునేసి మసాలాలని అన్నీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం రసం అనేది స్క్వీజ్ చేసుకునేసాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా మంచి మంచి విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తున్నాను. చేపని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి, ఎవరు తినచ్చు, ఎవరెవరు తినకూడదు, ఇలా అన్నింటినీ తెలుసుకుంటూ ఈ చేపల ఫ్రై అనేది చేసుకునేద్దామండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చూస్తున్నారుగా, మసాలాలన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకునేసాను. ఈ చేపని ఇంగ్లీష్లో రెడ్ స్నాపర్ అంటారు, తమిళనాడు సైడ్ వచ్చేసి దీన్ని శంకర అంటారండి. నాకు తెలుగులో ఈ చేప పేరు తెలియదు, అందుకే నేను ఇలా శంకర అనే చెప్తున్నాను. చూస్తున్నారా, మసాలా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు చేపలకి బాగా పట్టించండి. ఇక్కడ చేపలకి ఘాటు పెట్టాం కదండి, ఆ ఘాటు లోపల బాగా మసాలా అనేది మరీ ఎక్కువ పోయొద్దండి, మళ్ళీ మనం వేయించినప్పుడు మసాలా అంతా లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఓ చేపకి ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ మసాలా అనేది పూస్తూ ఒక రెండు నిమిషాలు అనేది ఒక చేపకి బాగా ఇలా పూయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా అంతా మనం పట్టించే విధానంలోనే చేప టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ చేపలో protein, magnesium, potassium, omega three కొవ్వు ఆమ్లాలు, అలాగే vitamin B twelve, vitamin A, ఇలా చాలా ఔషధ గుణాలు అనేది ఈ చేపలో ఎక్కువగానే ఉన్నాయండి. అలాగే మనకందరికీ తెలుసు, చేపలు తినడం వల్ల కంటికి అనేది చాలా అంటే చాలా మంచిది. ఈ చేపని తినడం వల్ల బరువు తగ్గడానికి, అలాగే కండరాలని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. అలాగే రక్తపోటుని కూడా రాకుండా తగ్గిస్తుంది. జింక్, పొటాషియం ఉండడం వల్ల ఇది గుండెపోటు, స్ట్రోకులను రాకుండా నివారిస్తుందండి. ఈ చేపని చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే వారానికి ఒకసారి తీసుకోవడం వల్ల గుండెపోటుని, బీపీని రాకుండా చాలా వరకు మనం నివారించవచ్చండి. శంకరా చేపలో మిథైల్ మెర్క్యూరీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల గర్భిణీ స్త్రీలు మాత్రం తినకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకి ఒక్కొక్కరికి కాళ్ళు అనేది వాస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఈ చేపలో మిథైల్ మెర్క్యూరీ అనేది లైట్గా ఉంటుంది. అందువల్ల ఈ చేపని తినకుండా ఉండడమే మంచిదండి. చూసారుగా, చేపలకి మసాలా అనేది బాగా పట్టించేసాను. ఇప్పుడు ఒక అరగంట నుంచి గంట సేపు వరకు బాగా నాననివ్వండి. ఇప్పుడు నానిన తర్వాత ప్రాసెస్ ఏందో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకునేసానండి. ఇక్కడ నేను దోశ కడాయిని తీసుకుంటున్నాను. చేపల ఫ్రైకి సరిపడంత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. చేపల ఫ్రై అంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కదండి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చేపల్ని చూడండి, మసాలా అంతా బాగా పట్టుకునేసింది. ఈ విధంగా ఒకసారి మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటూ చూస్తున్నారుగా, ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత చేప అనేది ఈ విధంగా కడాయిలో వేసుకునేసేయండి. చేప అనేది వేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా చేపని కదిలించొద్దండి. ఒక రెండు నిమిషాలు అనేది సిమ్ములో పెట్టుకునేసి బాగా వేగనివ్వండి. ఇలా మూత పెట్టుకునేసి మంటని సిమ్లో పెట్టుకునేసి ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాల తర్వాత చూసారా, ఈ విధంగా కడాయికి అంటుకోకుండా చేప అనేది వచ్చేయాలండి. అప్పుడు తిప్పుకునేసేయండి. ఇంకొక సైడు బాగా ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఎప్పుడు కూడా కడాయికి అంటుకుంటుందంటే తీయొద్దండి. కడాయికి అంటుకోకుండా వచ్చేస్తుందంటే నెక్స్ట్ సైడ్ తిప్పుకొని కొంచెంసేపు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా అటు సైడు ఇటు సైడు బాగా వేగేంత వరకు చేప అనేది ఫ్రై చేసుకునేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చేపల్ని ఎక్కువగా మనం తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కళ్ళకైతే ఏమి, ఈ శంకరా చేపని ఎక్కువగా తీసుకోవడం వల్ల వారానికి ఒకసారి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ శంకరా చేపతోటి పులుసు పెట్టుకున్నా బాగుంటుంది. చేపల ఫ్రై అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చాలా ముళ్ళు కూడా తక్కువగా ఉంటుంది, మధ్య ముళ్ళు మాత్రమే ఉంటుంది. సైడ్ ముళ్ళు అంతా పెద్ద ఎక్కువగా ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న ఇంకొక చేపని కూడా ఫ్రై చేసుకునేస్తాము.
ఈ చేప కాంబినేషన్గా పప్పుల్స్ అయినా సరే రసమైనా సరే చేసుకొని ఈ సైడ్ డిష్గా ఈ చేప ఫ్రైని పెట్టుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ విధంగా చేప అనేది వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అనేది సిమ్లో పెట్టుకునేసి ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వండి. చూడండి, చేప అనేది కడాయికి అంటుకోకుండా ఎంత బాగా వచ్చేస్తుందో. ఈ విధంగా ఇప్పుడు ఇంకొక సైడు
చేప అనేది మనం వేయించుకోవాలి. ఈ విధంగా అటు సైడు ఇటు సైడు చేప అనేది బాగా వేగనివ్వండి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది మొత్తం డ్రై అయిపోయింది. అందుకే ఆయిల్ అనేది ఇంకొంచెం అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, వేగింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకో సైడ్ అనేది తిప్పుకొని వేసుకుందాము. ఇలా చేపని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా చేపల ఫ్రై అనేది కొంచెం టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకునేసి మనం చేపల ఫ్రై అనేది చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్ పెట్టి మనం చేపల ఫ్రై చేయడం వల్ల పై పైన వేగుతుందండి, లోపలంతా చేప అలాగే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా సిమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వండి. చేప మనం తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకునేసేయండి. పీసెస్ అయితే ఓకే, ఇది మొత్తం చేపని వేయిస్తున్నాను కాబట్టి ఇలా తిప్పుకునేటప్పుడు చేప అనేది విరగకుండా ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. ఇప్పుడు చేప అనేది బాగా వేగిపోయింది. చేప గార్నిష్ కోసం ఈ విధంగా కరివేపాకు అనేది నేను వేయించుకుంటున్నాను. వేయించిన కరివేపాకుని వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, చేప అనేది బాగా వేగిపోయింది. ఆయిల్ అంతా ఈ విధంగా బయట రావాలంటే ఈ విధంగా కొంచెం సైడ్కి పెట్టామంటే చేపలో ఉండే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకునేస్తాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేపల్లోకి ఈ కరివేపాకుని డెకరేషన్ కోసం ఈ విధంగా వేసుకుందామండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే శంకర చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇది ట్రై చేయాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ట్రై చేసేయండి. ఈ చేపల ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపని తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసేయండి.